చేగుంట మండలం చేగుంట గ్రామంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈరోజు చేగుంట గ్రామంలో రెండో వార్డులో ఇంటింటి ప్రచారంలో భాగంగా మెదక్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గుర్తు కారు గుర్తుకు ఓటు వేయమని ఓట్లను అడగడం జరిగింది. దానికి ప్రజలు ఇలా సమాధానం ఇచ్చారు. మాకు పెద్ద కొడుకు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంటింటికి నల్ల నీళ్లు, కేసీఆర్ కిట్లు, 1 లక్ష రూపాయల రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా అనేక పథకాలు ఇచ్చిందని ఓటర్లు చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అనేక కరెంటు కష్టాలు, బోర్లు ఎండిపోవడం, మొన్ననే అకాల వర్షానికి ఒడ్లు నాని కొనడం లేదని చెప్పి ప్రజలు చెప్పారు. కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తానని మోసం చేసింది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2500 రూపాయలు బ్యాంకులలో ఇస్తానని చెప్పి మోసం చేసింది. నేను గెలిచిన వెంటనే ఒక 15 రోజులలో వృద్ధులకు 4000 పెన్షన్, వికలాంగులకు 6000 పెంచి ఇస్తానని మోసం చేసింది. ఈ కార్యక్రమంలో చేగుంట పట్టణ అధ్యక్షుడు ఎర్ర యాదగిరి, సోమ సత్యనారాయణ, జనరల్ సింగ్, అనిల్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కారు గుర్తుకే. ఈరోజు చేగుంట గ్రామంలో రెండో వార్డు నుండి సీతారాం కాలనీ వరకు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి ఓటరుకు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసినటువంటి అభివృద్ధి పనులను ఓటర్లకు విన్నవిస్తే వారు ఇప్పటికీ మాకు కేసీఆర్ ఇస్తున్నటువంటి 2000 పింఛనే తప్ప ఈ కాంగ్రెస్ 4000 రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అనేక కష్టాలు తెచ్చింది. మా ఇంటింటికి నల్లనీళ్ళు ఇచ్చింది కేసీఆరే, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు కేసీఆర్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి అనేక అబద్ధాలు ఆడి 6 గ్యారంటీలు అని చెప్పి కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తానని చెప్పి మోసం చేసిండు అని చెప్పి, మళ్ళొకటి రైతులందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రేపే బ్యాంకులలో పడతాయి, మళ్ళీ మీరు రెన్యువల్ చేసుకొని 2 లక్షల రూపాయలు తీసుకోరని చెప్పి చెప్పిండని చెప్పి అబద్ధాలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఈ ఓటు ద్వారా బుద్ధి చెప్తామని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఈ కేసీఆర్ కిట్టు, కేసీఆర్ దళిత బంధువు, దళిత రైతు బీమా, ఇటువంటి సంక్షేమ పథకాలు మేము కోల్పోయినాము. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇవన్నీ కోల్పోయినామని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గెలిచినప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మాకు అభివృద్ధి పనులు జరిగినాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పింఛన్లు ముసలోళ్లకు 4000 పింఛన్లు, వికలాంగులకు 6000 పింఛన్లు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసిండని చెప్పడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఒక 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు తుల బంగారం ఇస్తామని కూడా మోసం చేసిండు బిడ్డ. మేము ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తాము. కారు గుర్తుకు ఓటేసి మా కేసీఆర్ పెద్ద కొడుకు ఆయనను గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై.